మోయ్ మోయ్.
ఏయ్.
ఏంటది? ఉండు. నా మాట నువ్వు విను.
ఏ కొట్టకూడదమ్మా.
మీ అమ్మ తిట్టింది కదా. ఏ, ఎందుకు తిడతా? పళ్ళు ఊడిపోతాయి మళ్ళీ నీకు. స్వాతి తిడుతూ ఊరుకున్నా. నువ్వు నన్ను ఎందుకు తిట్టావు? నోరు మూసుకో నువ్వు. నువ్వు మూసుకో. ఎందుకు తిడుతున్నావు? మాయరని చెప్తాను నీకు. ఎందుకు?
ఎందుకు?
ఏంటి? అత్తమ్మని దెబ్బలాడుతున్నావు? ఎందుకు అలా తిడుతున్నావా? అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పు. మాట్లాడతాం మానే నాకే. నేనేం మాట్లాడు నీతోటి. ఏమాట్లాడవా?
ఏ కొట్టకమ్మా, కొట్టుకో. ఫోన్లే క్షమించి.
ఏంటి ఏంటి ఏంటి? ఎవరా? అమ్మమ్మ.
కొట్టిందని చెప్పిందట.
సరే, నేను వచ్చాం కదా.
కొట్టను కొట్టను.
సరే, వచ్చాం కదా, ఆగు.
చెప్పను.
సరే ఆగు. నేను వచ్చాం కదా, ఆగు, నేను మాడతాను.
చెప్పను. తీసుకోను. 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 తీసుకోను, సారీ. వద్దులే. ముద్దు పెట్టుకుంటాను. పెట్టుకోను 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 పెట్టుకోను. తోలు తీయొద్దమ్మా. ఫోన్ నేను ముట్టుకోను ఇంకా.
ముట్టుకుంటావా?
ముట్టుకోను.
ముట్టుకుంటావా?
ముట్టుకోను.
ముట్టుకుంటావా?
అస్సలు ముట్టుకోను.
ముట్టుకుంటావా? చెప్పు, ముట్టుకుంటా.
సారీ.
సరే, సారీ చెప్పింది కదా.
ముట్టుకు పెట్టుకుంటావా?
నువ్వు ముద్దు పెట్టు.
పెట్టుకుంటావా? పెట్టుకుంటావా? ముట్టుకుంటావా?
ముట్టుకోను.
ముట్టుకుంటావా?
ముట్టుకోను.
చెప్పింది మాట ముట్టుకుంటావా? ముట్టుకుంటా.
చెప్పిన మాట వింటాను.
నా మాటలా?
చెప్పిన మాట వింటాను.
ముట్టుకుంటావా? ముట్టుకుంటావా?
ముట్టుకోను.
చెప్పు.
లేదు.
ముట్టుకుంటావా?
నీ మాట వింటాను.
ముట్టుకుంటావా?
ముట్టుకోను.
చెప్పు, నువ్వు ముట్టుకుంటావా? ముట్టుకుంటా.